రాజకీయ నాయకులల్లా మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సార్ది రూటే సపరేట్. ఏడ కొత్తగా టెక్నికల్ గా మీటింగ్ అయినా రామన్నని వెళ్తారు అన్ని దేశాలోళ్ళు. ఆ గట్లే ఈసారి శ్రీలంకలో జరిగే ప్రతిష్టాత్మక గ్లోబల్ సదస్సుకు ktr అన్నను ఆహ్వానం వచ్చిందట. రాజకీయ నాయకులల్లా మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సారు రూటే సపరేట్ అనుకో. ఏడ ఏ కొత్తగా టెక్నికల్ గా మీటింగ్ అయినా రామన్నని వెళ్తారు అన్ని దేశాలోళ్ళు అనుకో. ఈసారి శ్రీలంకలో జరిగే ప్రతిష్టాత్మక గ్లోబల్ సదస్సుకు ktr సార్కు ఆహ్వానం వచ్చిందట. Global Economic and Technology Summit 2025లో కీలక ఉపన్యాసం ఇచ్చేందుకు ktr సార్కు ఆహ్వానం వచ్చిందట. ఇక ఇది ఎన్నడంటే నవంబర్ 10 నుంచి 12 వరకు కొలంబో the Kings భారీ హోటల్లో జరిగే ఈ సదస్సులో పాల్గొనున్నారట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విధాన రూపకర్తలు, పారిశ్రామికవేత్తలు, సాంకేతిక రూపకర్తలు ఉంటారట ఇంట్లో. ఇక అందరితోటి రామన్న కూడా పోతాడన్నట్టు ముచ్చట.